చిత్తూరు జిల్లా రేణిగుంట మండలం గాజులమండ్యం గ్రామ సచివాలయం పరిధిలోని నక్కలేరు వాగులో సోమవారం సాయంత్రం ప్రమాదవశాత్తు జారిపడి ముగ్గురు వ్యక్తులు గల్లంతయ్యారు. నగరి నియోజకవర్గం వడమాలపేట మండలం కల్లూరు గ్రామం హరిజనవాడకు చెందిన మహిళలు సుజాత, యశోద, పి గంగయ్య గాజులమన్యం హరిజనవాడలో సమీప బంధువు చనిపోవడంతో అంత్యక్రియల్లో పాల్గొనడానికి ఆ గ్రామానికి వచ్చి తిరిగి కల్లూరుకు వస్తూ ఉండగా నక్కలేరు వాగు దాడుతూ ఉండగా నీటి ప్రవాహ ఉధృతికి వాగులో కొట్టుకుపోయారు. వెంటనే స్థానికులు యశోదమ్మను రక్షించే ప్రయత్నం చేశారు. అక్కడ నుండి ఆమెను నారాయణాద్రి హాస్పిటల్కు తరలించగా అప్పటికే ఆమె చనిపోయిందని డాక్టర్లు ధృవీకరించారు. సుజాత, గంగయ్య ఆచూకీ కోసం ఉదయం నుండి రెస్క్యూ టీం, ఎన్టీఆర్ఎఫ్ బృందాలు గాలింపు చర్యలు చేపట్టగా మధ్యాహ్నం వాగులో 2 మృతదేహాలు లభించాయి. మృతదేహాలు పోస్టుమార్టం నిమిత్తం తిరుపతి ఎస్వీఆర్ఆర్ హాస్పిటల్కు తరలించారు. వాగుల వద్ద పోలీసులు హెచ్చరికలు బోర్డులో పెట్టినప్పటికీ వాగులో ఉన్న నీటిని అంచనా వేయలేక ముగ్గురు వ్యక్తులు గల్లంతయ్యి చనిపోవడం చాలా బాధాకరమని చిత్తూరు జిల్లా అడిషనల్ ఎస్పీ మునిరామయ్య పేర్కొన్నారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వంతో పాటు పోలీసు యంత్రాంగం కూడా వారికి అండగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు.
ఈ గాజులమండ్యం మండలంలో నక్కలవాగు దగ్గర వాటర్ బాగా ఉధృతంగా పోతుందండి. నిన్నటి సాయంకాలము కల్లూరు హరిజన వారికి సంబంధించినటువంటి గంగన్న, సుజాత, యశోద అనేటి వాళ్ళు దాటే ప్రయత్నంలో ముగ్గురు కూడా వాగులో పడి కొట్టుకోవడం జరిగింది. వెంటనే పోలీసు వారు స్పందించి పోలీసు, అదర్ డిపార్ట్మెంటు, వాలంటీర్సు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటు, రెస్క్యూ టీమ్స్ అందరూ కూడా స్పందించి గాలింపు చర్యలు చేపట్టామండి. తర్వాత వెంటనే ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రావడం జరిగింది. నైటే అందరూ కూడా సోదాలు చేసినప్పుడు యశోదమ్మ బాడీ నిన్న ట్రేస్ అవుట్ చేశాము. ఈవేళ ఉదయము గంగన్న అండ్ సుజాత రెండు బాడీలు కూడా ఇప్పుడే ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నాము. అన్ని చోట్ల కూడా ఎవరు కూడా ఎంటర్ కాకూడదని చెప్పేసి పోలీసులు పికెట్స్ కూడా పెట్టడం జరిగింది. అనుకోకుండా ఈ కల్లూరు హరిజన వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ వాటర్ తక్కువగా పోతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ పాస్ కావాలా, మెయిన్ రోడ్లోనే పోతా ఉంది వాటర్, పాస్ కావాలని చెప్పేసి పోవడము, అకస్మాత్తుగా ఇది జరగడము చాలా విచారించగలిగే విషయం ఇది. కాబట్టి వారికి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వారికి చేదోడు వాదోడుగా కావాల్సినటువంటి ఎలాంటి వెల్ఫేర్ యాక్టివిటీస్ చేయాలో అవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు చూస్తారు. వారికి కుటుంబ సభ్యులకు వారిని కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ వారికి కావాల్సిన సహాయ సహకారాలు మా డిపార్ట్మెంట్ నుంచి ఏం కావాలో మేము అందిస్తామని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.